మహింపరచుకుందాం. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. అర్థం తెలియక నీవు వ్యర్థముగా బ్రతుకకు, అర్థం తెలియక నీవు వ్యర్థముగా బ్రతుకకు. పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని, పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. పువ్వులెందుకు, కాయలెందుకు, ఋతువులెందుకు, కాలాలెందుకు? పువ్వులెందుకు, కాయలెందుకు, ఋతువులెందుకు, కాలాలెందుకు? ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు నీ దేవుని కోసమేనని, ఉన్నవన్నీ నీ కోసమేనని,
నీవు దేవుని కోసమేనని
గమనించి తెలుసుకో, గ్రహించి మసులుకో, గమనించి తెలుసుకో, గ్రహించి మసులుకో. నీ జన్మకు కారణముంది, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. సూర్యుడెందుకు?
అంతే అంతే అంతే.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామ ప్రజలందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలం మందు ఈ విధముగా మీ గ్రామానికి రావటానికి, యేసును గురించినటువంటి వార్త మీకు ప్రకటించడానికి దేవుడిచ్చినటువంటి అవకాశాలను బట్టి ప్రభువుకి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటున్నాం. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెనని దేవుని వాక్యము మాట్లాడుతూ ఉంది. అంటే దేవునికి ఈ లోకాన్ని ప్రేమించవలసినటువంటి అవసరం ఏముంది? ఎందుకు దేవుడు ఈ లోకాన్ని ప్రేమించాడయ్యా అంటే కనుక, తన స్వరూపమందు నిర్మించబడినటువంటి మనుషుడు మానవ జన్మ ఒక కారణభూతుడుగా ఈ లోకానికి ఒక మానవుడిని పంపించడానికి దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. కానీ ఈనాటి మానవుడు లోకములోనికి నేను దేని కొరకు వచ్చాను, నన్ను దేవుడు పంపించడానికి గల కారణమేమిటి అని తెలుసుకోవలసినటువంటి మానవుడు తెలుసుకొనలేక తన సొంత ఇష్టానుసారముగా లోకమే దేవుడుగా, లోకమే సర్వస్వముగా, సంపదే సృష్టిగా, సమస్తమును కూడా ఈ లోకము మీదే ఆధారపడినటువంటి మానవుడు దేవునిని మర్చిపోయి ఉన్నాడండి. దేవునిని మర్చిపోవటమే కాదు, తను ఏది అనుకుంటే అదే దేవుడు, అదే దేవతగా అనుకుంటున్నాడు తప్ప దేవుడంటూ ఒకడున్నాడు, ఆ దేవుడు నన్ను ఈ లోకానికి పంపించాడు, నన్ను బట్టి దేవుడు ఒక ఉద్దేశం ఏంటి, ఈ లోకములో నేను పుట్టడానికి గల కారణమేమిటి అని గుర్తించలేకపోతున్నాడు. ప్రతి ఒక్క వ్యక్తిని బట్టి కూడా దేవుడు ఒక సంకల్పము కలిగి ఉన్నాడు. ఏమిటయ్యా ఆ సంకల్పము అంటే కనుక, ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన స్వరూప్యమందు చెక్కబడాలని, తన పోలికలో నిర్మించబడాలని, తన చిత్తానుసారముగా నడిపించబడాలని వింటుంది. కానీ మనుషుడు మాత్రము దేవునికి వ్యతిరేకముగా జీవిస్తూ ఉన్నాడు. దేవునికి వ్యతిరేకముగా జీవిస్తున్నటువంటి మనుషుడు, ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే కనుక, సృష్టి ప్రారంభములో దేవుడు సిద్ధపరిచినటువంటి ఆదాము అవ్వల నుంచి కూడా ఆజ్ఞ అతిక్రమిస్తూనే, పాపమును మూటగట్టుకుంటూనే మరణాన్ని కొని తెచ్చుకున్నాడు మానవుడు. అటువంటి మరణము నుండి విడిపించాలి, అటువంటి పాపము నుంచి మానవుడిని పరిహరించాలి అని చెప్పి దైవ కుమారుడైనటువంటి దేవుడు ఈ లోకములోనికి మానవ మాతృడుగా వచ్చాడు. అప్పటికే లోకమంతా కూడా పాపముల చేత, వ్యభిచారముల చేత పట్టబడిపోయి ఉంది. మనుషుడు ఏ దేహముతో అయితే పాపములు చేస్తున్నాడో ఆ దేహమునకు శిక్ష అనుభవించాలి, ఆ దేహమునకు శిక్ష పడాలి అని ఉద్దేశించినటువంటి దేవుడు మనుషులు ఏది అర్పించినా కానీ, బలుల చేతనే కానీ, గొర్రెల యొక్కయు గొడ్ల యొక్కయు రక్తము ఏది కూడా పాపమును కడగలేదు అని అనుకున్నటువంటి దేవుడు మానవుల యొక్క పాప పరిహారార్థమై ఆయనే తన స్వరక్తం ఇవ్వడానికి ఏ మానవుడు ఏ దేహముతో అయితే పాపము చేస్తూ ఉన్నాడో ఆ పాపము ఆ దేహమునకు కలగాలని ఆయన మానవమాత్రుడిగా వచ్చాడు. ఆయన దేహానికి శిక్ష వేయించుకున్నాడు. మానవుడు పొందవలసినటువంటి దెబ్బలు ఆయన కొరడాల దెబ్బలు తిన్నాడండి. ఈ లోకములో ఉన్నటువంటి సృష్టి ప్రారంభం నుండి సృష్టి ముగింపు వరకు ఉన్నటువంటి ప్రతి మానవుడి కొరకు కూడా ఒకటి తక్కువ 40 కొరడాల దెబ్బలు తిని ఆయన దేహమంతయు నాగల చాళ్ళ వల్లే దున్నింపబడింది. ఎందుకొరకయ్యి అంటే కనుక మానవుడి యొక్క పాపములను పరిహరించడానికి, అవి తుడిచివేయటానికి దేవుడు శిక్షింపబడి ఉన్నాడు. ప్రతి ఒక్క మానవుల పాప పరిహారార్థముగా ఆయన రక్తము చిందించి ప్రాణం పెట్టాడండి. ఈ లోకములో నీవు అనుకోవచ్చు, నా కొరకు ప్రాణము ఒకవేళ గొర్రెలు పెడతాయండి, గొర్రెల ద్వారా గొడ్ల ద్వారా నేను తీర్చుకుంటానని, వాటి రక్తము ఏది కూడా నీ పాపం నుంచి విడుదల కలిగించదు అని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. అయితే ఈ సృష్టి ప్రారంభం నుంచి ఇంతవరకు బలియాగమైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రం ఒక్కడే. ఆయన మాత్రమే ఈ లోకములోకి వచ్చినటువంటి క్రీస్తు తన మరణమును గురించి ప్రకటించాడు. మనుష్య కుమారుడు పాపుల యొక్క పాప పరిహారార్థము చనిపోవలసినటువంటి రోజు దగ్గరికి రాబోతుందని ఆయన ప్రకటించాడు. అదే విధముగా మరణించినటువంటి క్రీస్తు పునరుత్థానుడుగా తిరిగి లెగిస్తాడు. లెగిసి మళ్ళీ మీ అందరి కొరకు ఆరోహణమై రెండవ రాకడలో రాబోతున్నాడని ఆయన మాట్లాడాడు. అంటే మనుషుడికి శారీరకముగా మరణం ఉంది కానీ ఆత్మీయతలో మళ్ళీ పునర్జన్మంటూ ఉంది అని దేవుడు మాట్లాడాడు. అందుగురించే లోకమును ఆయన ఎంతగానో ప్రేమించాడండి. సృష్టి అంతా ఇంటుంది కానీ నాడు మానవుడు వినలేనటువంటి చెవిలివాలుగా ఉండిపోతున్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలుగా ఒకవేళ దేవుని మాట వినేటువంటి ఆసక్తి నీకుందా? ఒకవేళ ఇంతవరకు దేవుని మాట వినకుండా నీ సొంత మాటలను బట్టి, సొంత ఆలోచనలను బట్టి, లోకములో ఉన్నటువంటి జనులు ఏదో చెప్పారని మార్గము కానక తిరుగుచున్నటువంటి నీ ఒకవేళ నీవు జీవిస్తూ ఉంటే గనుక ఈనాడు ఈ మైక యంత్రము ద్వారాగా దేవుడు నిన్ను పిలుచుచున్నాడు. భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందమని ఆయన ఆహ్వానిస్తున్నాడండి. కులమతాలకి అతీతముగా మనుషులకి మనుషులకి తేడా మనకు మానవులుగా మనకు ఉండొచ్చు, కానీ దేవునికి కులము లేదండి. దేవునికి ఒక మతానికి సంబంధించిన వాడు కాదు. నీ కులాన్ని మార్చుకోమనట్లేదు, నీ మతాన్ని మార్చుకోమనట్లేదండి. నీ మతాన్ని, నీ మనసును మార్చుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ మనసును మార్చుకుని నీ మనసులోనికి దేవునిని అంగీకరించినట్టయితే గనుక నీవు రక్షింపబడతావు. నీవు ఆయన రాజ్యములోనికి వారసుడు అవుతావు. నువ్వు పుణ్యలోకమునకు వారసుడు అవటానికి నేను ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఒకవేళ ప్రభువుని గురించిన వార్త ఇంకా నువ్వేమైనా తెలుసుకోవాలంటే కనుక మా సహోదరి సహోదరుల దగ్గర కరపత్రాలు ఉన్నాయి, తీసుకుని చదవండి. లేదంటే మీ దగ్గరలో ఉన్నటువంటి మందిరానికి కనుక వెళితే కనుక సేవకులు అనపడుతున్న వారికి అనేక విషయాలు మీకు బయలుపరుస్తూ దేవుని గురించిన మిమ్మల్ని ఆత్మీయతలో బలపరచడానికి, దేవుని రాజ్యములోనికి వారసులుగా అవ్వాలంటే మీరు ఏ మార్గము గుండా నడవాలో మీకు బయలుపరుస్తారు. కనుక ప్రతి ఒక్కరూ ఒకవేళ మీరు అంగీకరించినట్లయితే వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. అటువంటి కృప పరిశుద్ధాత్ముడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
కృప కలిగిన నా తండ్రి, ప్రేమ కలిగిన నా ప్రభా, దయ కలిగిన నా తండ్రి, మహాప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, యేసయ్యా మీకే స్తుతులు స్తోత్రాలు నాయన. అవును ప్రభా, ఇప్పుడు చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అవును ప్రభా యేసయ్యా, ఈ లోకాన్ని మీరు ఎంతగానో ప్రేమించి మా కొరకు ప్రాణం పెట్టి మూడవ రోజు లేచిన దేవా మీకే స్తుతులు స్తోత్రాలు నాయన. ఈ గ్రామ ప్రజలకు మారు మనసు రక్షణ దయచండి ప్రభా. చెప్పబడిన వాక్యము వృధా కాకుండా వారి హృదయాల్లో నూరంతలుగా ఫలింపచేయండి ప్రభా. మీ సహాయం ఈ గ్రామానికి అందించమని యేసయ్య పరిశుద్ధనామములో బ్రతిమాలు వేడుకుని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.